Praise Lord. Happy Children's Day. God bless you all, India childrens. దేవుని వాక్యము కీర్తనలు 115:13, 14. పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గలవారిని యెహోవా ఆశీర్వదించును. యెహోవా మిమ్మును మీ పిల్లల్ని వృద్ధి పొందించును. భూమి ఆకాశములు సృజించిన యెహోవా చేత మీరు ఆశీర్వదింపబడిన వారు. కాబట్టి యెహోవా మిమ్మును మీ పిల్లలను ఆశీర్వదించును. తన యందు భయభక్తులు గల వారిని యెహోవా వారిని ఆశీర్వదించును. తర్వాత కీర్తనలు 128లో చూసుకున్నట్లయితే 3వ వచనము, నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్ష వల్లి వలె నుండును, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్కల వలె నుందురు. కాబట్టి చిన్నపిల్లలందరూ కూడా ఒలివ మొక్కల వలె ఉందురుగాక. తర్వాత నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు. తర్వాత ఆదికాండము 50లో చూసినట్లయితే మరి భయపడకము, నేను మిమ్మును మీ పిల్లల్ని పోషించెదను. తర్వాత మరి దేవుని వాక్యం చూసినట్లయితే దేవుని వాక్యం లూకాసు వార్తలో దేవుని వాక్యము మరి 2:52, యేసు జ్ఞానమందును వయసునందును దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లుచుండెను. కాబట్టి పిల్లలందరూ కూడా దైవ జ్ఞానం చేత మరి వయసునందు దేవుని దయనందు మనుషుల దయందు వర్ధిల్లుదురు గాక. తర్వాత మరి దేవుని మాట చూసినట్లయితే సామెతలు 22 మరి 6, బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. ముఖ్యంగా పిల్లలు దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలా, దేవునికి లోబడాలా. తర్వాత తల్లిదండ్రులు కూడా ఘనపరచాలా, తల్లిదండ్రులకు లోబడాలా. అప్పుడు దేవుడు మిమ్మల్ని బహుగా ఆశీర్వదిస్తాడు. దేవునికి లోబడాలా, తల్లిదండ్రులకు లోబడాలా. మరి ఆ రీతిగా లోబడి మరి బహుగా మరి అభివృద్ధి పొందుదురుగాక. Praise Lord. Amen.